నేను మీ Achunuri Kishan, MLC Teenmar Mallanna team Mulugu జిల్లా ఇన్ఛార్జిని. ఏదైతే నిన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ కార్యాలయం పైన, అలాగే మల్లన్న గారి పైన ఎమ్మెల్సీ కవిత కిరాయి గుండాలతోటి మద్యం మత్తులో వచ్చి తీన్మార్ మల్లన్నను హత్య చేసే ప్రయత్నానికి ఈరోజు దాడి చేయడం జరిగింది ఎమ్మెల్సీ కవిత గారి ఆధ్వర్యంలో. దీన్ని యావత్ telangana సమాజం కానీ, బీసీ సమాజం కానీ, ములుగు జిల్లా తీన్మార్ మల్లన్న టీం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి యొక్క దాడుల సంస్కృతికి అది బీఆర్ఎస్ పార్టీకి, కల్వకుంట్ల కుటుంబానికే పెట్టింది పేరుగా మనం చెప్పుకోవచ్చు. గతంలో కూడా తీన్మార్ మల్లన్న గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అయితే ఏ విధంగా ప్రశ్నిస్తున్నాడో ఆ సందర్భంలో కూడా ఇదే బీఆర్ఎస్ గుండాలు తీన్మార్ మల్లన్న పైన, తీన్మార్ మల్లన్న టీం పైన, క్యూన్యూస్ కార్యాలయం పైన అనేక దాడులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుత తరుణంలో బీసీ ఉద్యమం అనేది ఉవ్వెత్తున ఎగుస్తున్న సందర్భంలో కవిత గారికి సంబంధం లేనటువంటి బీసీ ఉద్యమాన్ని నేనే చేస్తున్నానని బీసీ ఉద్యమాన్ని ఆమె తన సొంతం చేసుకుంటూ ఈరోజు బీసీల గొంతుక అయిన తీన్మార్ మల్లన్నపై హత్యాయత్న ప్రయత్నానికి పూనుకోవడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎమ్మెల్సీ కవిత గారి యొక్క సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలని. అలాగే తీన్మార్ మల్లన్న గారు మొన్న జహీరాబాద్లో జరిగినటువంటి బీసీల మీటింగ్లో telangana మాండలికంలో telangana సామెత అయినటువంటి మీకు మాకు కంచం పొత్తుందా మంచం పొత్తుందా అనేది అది telangana మాండలికం, telangana భాష, telangana యాస. అది గతంలో 2017లో కూడా కేసీఆర్ గారు కూడా ఒక బుక్లో కూడా రాయడం జరిగింది. కావున ఈ సందర్భంగా కవిత గారు, మీరు telangana యాస ఏంటిది, telangana భాష ఏంటిది, telangana సామెత ఏంటిది అనేది మీరు తెలుసుకోకుండా మీరు వేరే దురుద్దేశంగా మీరు ఆలోచించి నిన్న మల్లన్న గారిని హత్య ప్రయత్నానికి పూనుకోవడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మీరు ఎన్ని దాడులు చేసినా కూడా తీన్మార్ మల్లన్న కానీ, తీన్మార్ మల్లన్న టీం కానీ, బీసీ ఉద్యమం కానీ ఇక నుంచి సహించేది లేదు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతోనే ఈ బీసీ ఉద్యమం అనేది ముందుకు కొనసాగిస్తాం. మీరు ఏదైతే క్యూన్యూస్ కార్యాలయం పైన యొక్క రక్తపు మడుగుల సాక్షిగా మేము చెప్తున్నాం, మీరు నిన్న చేసిన దాడి అదే రక్తపు మడుగుల సాక్షిగా రానున్న 2028లో బీసీ రాజ్యాధికారం తీన్మార్ మల్లన్న గారి సారథ్యంలోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా రాష్ట్ర పెద్దలకు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కానీ ముఖ్యమంత్రి కానీ మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం. వెంటనే ఎమ్మెల్సీ కవిత గారి యొక్క ఎమ్మెల్సీ పదవిని రద్దు చేసి బీసీలకు తీన్మార్ మల్లన్న గారికి యొక్క రాష్ట్ర ప్రభుత్వం రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.